అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్, గడ్డిపల్లి కేవీకేలో ముత్తిక విభాగ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు రైతు సోదరులకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈరోజు నవంబర్ ఇరవై ఒకటో తారీఖు వచ్చింది. వానాకాలం వరి కోసి దుక్కులు చేసుకొని రెడీగా ఉన్నారు. ఇప్పుడు యాసంగికి ఎలాంటి విత్తనం వాడుకోవాలి, తర్వాత ఆల్రెడీ కొంతమంది రైతులు నారు పోసుకున్నారు, కొంతమంది ఎక్కువగా seventy eighty percentage drum seeder వెదజల్లే పద్ధతికి వెళ్తున్నారు. దీనిలో భాగంగా రైతులు స్వల్పకాలిక రకాలు, తర్వాత సన్నగింజ రకాలకు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం కూడా బోనస్ ఇస్తుంది కాబట్టి దానిలో స్వల్పకాలిక నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉన్నటువంటి పంటకాలం కలిగినటువంటి రకాలను ఎంచుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు ఈ పంటను ఎంచుకున్న తర్వాత మనము ఈ వెదజల్లే పద్ధతి, తర్వాత డంప్ చేసే విధానంలో చూసుకున్నట్లయితే చిన్న ట్రాక్టర్ సహాయంతో స్ప్రెడ్డర్, ఫర్టిలైజర్ వేసేటువంటి ఏదైతే స్ప్రెడ్డర్ అయితే ఉందో ఆ దాని ద్వారా మనం విత్తనాలు, వరి విత్తనాలు కూడా పోసి మనము స్ప్రెడ్డర్ ద్వారా కూడా వేసుకోవడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇది పది నుంచి పదిహేను కేజీలు, అంటే పదిహేను కేజీల వరకు విత్తనం పడుతుంది. ఆ విత్తనం మనం తర్వాత మళ్ళీ థిన్నింగ్ ఆపరేషన్స్ వీడింగ్ ద్వారా చేసి థిన్నింగ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. దీని ద్వారా కూడా మంచి మనకు లైన్స్ కూడా ఫస్ట్ బ్రాడ్కాస్టింగ్ చేసిన తర్వాత లైన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినటువంటి ఈ పొలంలో కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ మనము సీడ్ డ్రిల్ ద్వారా వేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది పదకొండో రోజులో ఉన్నటువంటి పొలము. దీనికి మనము డి ఎస్ ఆర్ మెథడ్లో చేసినటువంటి పొలము. ముఖ్యంగా రైతు సోదరులు ప్రధానంగా యాసంగిలో చూసుకున్నట్లయితే జింక్ అనేది కంపల్సరీగా వాడుకోవాలి. దుక్కి లోపల జింక్ మనకు పది కేజీల మినిమం ఎకరానికి వేసుకోవాలి. మనకు ముడి జింక్ అయితే ఇరవై కేజీలు మనం ఎకరానికి కూడా వాడుకోవచ్చు. చీలేటెడ్ జింక్ కూడా మనకు అవైలబుల్లో ఉంది మనకు మార్కెట్ లోపల. అదే కాకుండా ప్రీ ఎమర్జెన్సీ ప్రధాన సమస్య కలుపు ఉంది కాబట్టి ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు మనం వాడుకున్నట్లయితే మనము కలుపును కూడా నివారించుకోవచ్చు. మనకు మార్కెట్ లోపల వివిధ రకాల కంపెనీ మందులు ఉన్నాయి. మనకు ప్రెటిలాక్లోర్, తర్వాత ఫరిజోసల్ఫ్రైల్ ఇథైల్ అనేటువంటి మందు కాంబినేషన్ లోపల మనకు ఎనిమిది వందల గ్రాములు ఆ పొడిని ఒక లీటర్ నీటిలో కలిపి ఇరవై కేజీల ఇసుకలో కలిపి కరిగట్టు చేసి చివరిలో మనం ఆ స్ప్రెడ్డర్ ద్వారానే విత్తనం వేసే ఏదైతే ఫర్టిలైజర్ వేసే స్ప్రెడ్డర్ అయితే ఏదైతే ఉందో దానిలోనే మనం ఇసుకలో కలిపి వేసినట్లయితే మనము ప్రీ ఎమర్జెన్సీ మందును కూడా చేసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అలా పోస్ట్ ఎమర్జెన్సీ కలుపును కూడా ఒకసారి నివారించుకోవచ్చు. ఈ విధంగా రైతు సోదరులు వివిధ రకాల మందులను కలుపు ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు వాడుకొని సీడ్ డ్రిల్ ట్రాక్టర్ ద్వారా, చిన్న ట్రాక్టర్ ద్వారా సీడ్ డ్రిల్, తర్వాత స్ప్రెడర్ ద్వారా వాడినట్లయితే మన ప్రాంతానికి కూలీల సమస్య అనేది అధికంగా ఉంది కాబట్టి ఆ కూలీల సమస్యను కూడా మనం అధిగమించవచ్చు అని చెప్పి రైతు సోదరులు తెలియజేస్తున్నాను.